Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా టాపిక్లోకి వస్తే టాలీవుడ్లో టాలెంటెడ్ హీరోయిన్లో hebah patel ఒకరని చెప్పడానికి ఎలాంటి డౌట్ అక్కర్లేదు. కెరీర్ స్టార్టింగ్లోనే వరుస హిట్లతో లక్కీ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న ఈ అమ్మడు అడపాదడపా సినిమాలు చేస్తూ వచ్చింది. ఛాన్సులను వదులుకోకుండా మంచి పేరు సంపాదించుకుంటూ ట్రై చేస్తుంది. మళ్ళీ తన కెరియర్ గాడిన పడేందుకు తన వంతు ప్రయత్నం చేస్తుంది. స్పెషల్ సాంగ్స్, పాత్ర ప్రధానం ఉన్న చిత్రాల్లో నటిస్తూ వస్తూ ఉంది. hebah patel కన్నడలో కెరియర్ మొదలుపెట్టిన బ్రేక్ వచ్చింది మాత్రం తెలుగులోనే. దర్శకుడు సుకుమార్ నిర్మించిన కుమారి ట్వంటీ వన్ ఎఫ్ భారీ విజయం సాధించింది. ఈ మూవీ హెబ్బాకు భారీ ఇమేజ్ తెచ్చిపెట్టింది. మళ్ళీ ఇప్పటి వరకు ఆమెకి Kumari twenty one F range hit పడలేదు. అయినప్పటికీ వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తుంది. ఈ మధ్య mega hero Varun Tej mister మూవీలో కూడా ఒక డిఫరెంట్ రోల్ చేసింది. ఇక ఆమె కెరియర్ సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా కొనసాగుతుంది. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా తన ఇమేజ్ను పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. అలాగే స్పెషల్ సాంగ్స్తో కూడా సర్ప్రైజ్ ఇస్తుంది. రెడ్ మూవీలో ఐటమ్ సాంగ్ చేసిన హెబ్బాను షాక్ అయ్యారు చూసి ఫ్యాన్స్. అమ్మడు మొత్తానికి తనకంటూ స్పెషల్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. ప్రస్తుతం హెబ్బా ఐదు సినిమాల్లో నటిస్తుంది. శాసనసభ మూవీలో ఐటమ్ సాంగ్ చేస్తుంది. తెలిసిన వాళ్ళు టైటిల్తో తెరకెక్కుతున్న మరో తెలుగు చిత్రంలో నటిస్తుంది. మరో రెండు తమిళ సినిమాలు ఆమె చేతిలో ఉన్నాయి. వీటితో పాటు థర్టీ వెడ్స్ ట్వంటీ వన్ సిరీస్లో ఫేమస్ అయిన చైతన్యరావు సరసన హనీమూన్ ఎక్స్ప్రెస్లో హీరోయిన్గా నటించింది. అయితే ఈ మూవీ నుంచి మొదటి పాటను రిలీజ్ చేశారు మేకర్స్. నిజమా నిజమా ఇది కన్నుల్లో కలగాలి సాధ్యమా అంటూ సాగే మెలోడీ సాంగ్ను విడుదల చేశారు. ఈ పాటని కళ్యాణ్ మాలిక్ సంగీతంలో సింగర్ సునీతతో కలిసి ఆయన కూడా పాడారు. ఈ పాట మెలోడీగా ఉంటూనే రొమాంటిక్గా ఉండి మ్యూజిక్ లవర్స్ని తెగ ఆకట్టుకుంటుంది. లిరికల్ సాంగ్ రిలీజ్ చేసిన ఇందులో చైతన్య హెబ్బా మధ్య కొన్ని రొమాంటిక్ సన్నివేశాలను కూడా మేకర్స్ చూపించారు. హెబ్బా రొమాంటిక్ సీన్స్ సూపర్గా నటించింది. లవ్ కెమిస్ట్రీతో అదరగొట్టేసింది. వాటర్ ఫాల్లో పాటు క్యాంప్ ఫైర్ క్యాంప్ ఫైర్ వద్ద కూడా హీరోతో ముద్దు సీన్ సీన్లలో ఘాటుగా నటించింది. తన ఎక్స్ప్రెషన్తో అట్రాక్ట్ చేస్తుందని నెటిజన్లు చెప్తున్నారు. హెబ్బా హీరోయిన్గా మరొక గ్లామర్ పంట పండిందని అంటున్నారు. మరి ఈ సినిమా అమ్మడు ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి. అదే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో వస్తాయి. Please subscribe my channel. Thank you friends, bye.